Hello aspirants, welcome back to VIP IAS Academy's new initiative, that is free UPSC classes in Telugu. So already మనము 4 చాప్టర్లు డిస్కస్ చేసుకున్నామండి. సో ఇప్పటివరకు ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇమీడియట్గా మనం పోస్ట్ చేసే ఛానల్ మీకు వస్తుంది. సో that మీరు డే టు డే మీరు కూడా వీడియోస్ వినేసి మీ టార్గెట్స్ని కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ఈ 4 చాప్టర్స్కి సంబంధించిన పీపీటీస్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగిందండి. సో మీరు డైరెక్ట్గా మన టెలిగ్రామ్ గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. కొంతమందికి టెలిగ్రామ్ లింక్ పని చేయకపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే మీ యొక్క గూగుల్ ప్లే స్టోర్లో టెలిగ్రామ్ని అప్డేట్ చేసుకున్న తర్వాత లింక్ క్లిక్ చేస్తే పనిచేస్తుంది అనమాట. సో 4 చాప్టర్స్కి సంబంధించిన పీపీటీస్ are PDFs మనం అక్కడ పెట్టేశాము. ఇవాళ చాప్టర్ 5 డిస్కస్ చేసుకోబోతున్నాం, which is very important chapter, major domains of the earth అనమాట. ఓకేనా? ఎస్. సో చూడండి, మనము ప్రీవియస్ చాప్టర్లో నేర్చుకున్నాం ఏమనండి, Earth is the only planet which has life అని చెప్పేసి. ఓకేనా? మన భూమి మీద మాత్రమే ప్రజెంట్ మనకున్న సైంటిస్టుల నాలెడ్జ్ ప్రకారంగా లైఫ్ ఉంది అని చెప్పేసి అనుకున్నాము. And human beings can live here because of the life sustaining elements. అంటే మనము అంటే హ్యూమన్ బీయింగ్స్ సస్టైన్ అవ్వడానికి అంటే బతకడానికి కావాల్సిన ఎలిమెంట్స్ ఏంటండి? ముఖ్యంగా 3 ఎలిమెంట్స్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉండడానికి ఒక భూమి కావాలి, తర్వాత తాగడానికి నీరు కావాలి, అండ్ పీల్చడానికి గాలి కూడా కావాలన్నమాట. ఓకేనా? ఎస్ సార్, మరి మాకు తిండి వద్దా అంటే తిండి కూడా కావాలండి. భూమి ఉంటే ఆ భూమి మీద పండించుకొని తినచ్చుగా, సో ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? So the surface of the earth is a complex zone in which 3 major main components of the environment meet, overlap and interact అనమాట. అంటే మనకి 3 మేజర్ కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకి లిథోస్పియర్ కానివ్వండి, అట్మాస్ఫియర్ కానివ్వండి, హైడ్రోస్పియర్ కానివ్వండి, ఈ మూడు కూడా ఏం చేస్తాయండి మనకి ఓవర్లాప్ అవుతాయి అండ్ అలాగే ఇంటరాక్ట్ అయ్యి కలిసి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే విడివిడిగా ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ భూమి ఒక దగ్గరుండి మీరు నీళ్ళు తాగడానికి వేరే గ్రహానికో లేదా వేరే ఇంకేదన్నా కాంటినెంట్కి వెళ్ళడానికో లేదా మీరు గాలి పీల్చుకోవడానికి వేరే ప్లేసెస్కి వెళ్ళరు కదా. సో అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి ఇవి ప్రతిసారి ఇంటరాక్ట్ అవుతూ ఉంటాయి, ఓవర్లాప్ అవి కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో దీంట్లో మనము నివసించే the solid part ఏదైతే ఉందో, అంటే మన భూమి మీద నివసించే the solid part ఏదైతే ఉందో దాన్ని మనం లిథోస్పియర్ అంటాం అనమాట. ఓకేనా? గ్రీక్ పదంలో మనకి లిథోస్ అంటే ఏంటి అంటే స్టోన్ అనమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, అంటే స్టోన్ అంటే గట్టి హార్డ్ రాక్ అనమాట. Next, the gaseous layer that surround the earth is the atmosphere where oxygen, nitrogen, carbon dioxide and other gases are found. అంటే మనకి భూమి మీద ఉండడానికి ఒక గట్టి రాక్ సాలిడ్ పార్ట్ మీద మనం ఉంటున్నాము. మరి పీల్చుకోవడానికి గాలి ఉండాలి. మరి గాలిలో ఏమేమి ఎలిమెంట్స్ ఉండాలండి మనకి అంటే మనకి కావాల్సింది oxygen, nitrogen, carbon dioxide and other gases కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మనకి ఇక్కడ ఏవి ఎంత పర్సంటేజో ఇవ్వలేదు కాబట్టి మీరు ఇమీడియట్గా రాసుకోండి that nitrogen వచ్చేసి మనకి 78% ఉంటుందండి మన అట్మాస్ఫియర్లో. అందరు రాసుకోండి మీ నోట్బుక్స్లో. తర్వాత ఆక్సిజన్ వచ్చేసి మనకి 21% ఉంటుందండి. ఓకేనా? అండ్ ఈ రెండు కలుపుకుంటే ఎంత అయిందండి మనకి ఇక్కడ 99% ఇక్కడ అయిపోయిందనమాట. అంటే మిగతా 1%లోనే మనకి ఇక్కడ carbon dioxide and other gases మనకి ఇక్కడ కలిసి ఉంటాయన్నమాట. ఓకేనా? Carbon dioxide and other gases కలుపుకొని మనకి కేవలం 1% మాత్రమే ఉంటాయి. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్, అందరు రాసుకోవాలన్నమాట. Next, water covers a very big area of the earth surface and this area is called the hydrosphere. Already మనం చెప్పుకున్నాము previous part that 2/3 of the earth is covered by water అని చెప్పేసి మనం చెప్పుకున్నాం అనమాట. సో అందుకే ఇక్కడ చెప్తున్నారు మళ్ళీ water covers a very big area of the earth surface and దీన్నే మనం హైడ్రోస్పియర్ అంటాం. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, మనకు కొన్ని కీవర్డ్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రో అని మీకు ఎక్కడ వచ్చినా that is related to water. For example cardio అని ఎక్కడ వచ్చినా that is related to heart అనమాట. ఓకేనా? లాజీ అని ఎక్కడ వచ్చినా మనకి that is related to some sort of study అనమాట. ఓకేనా? సో అట్మాస్ అనేది మనకి గ్రీక్ పదంలో చూసుకున్నట్లయితే వేపర్ అని చెప్పేసి అర్థము. తర్వాత హైడ్రోస్పియర్లో మనకి హుడోర్ అని చెప్పేసి చూసుకున్నట్లయితే హుడోర్ అంటే మనకి వాటర్ అని చెప్పేసి అర్థం అనమాట. తర్వాత ఇంకోటి ఉంటుంది మనకి బయోలాజీ అని ఉంటుంది. బయో అంటే ఏంటంటే మనకి లైఫ్ అనమాట. బయాలజీ అంటే జీవశాస్త్రం అని చెప్పుకుంటాం కదా తెలుగులో. సో బయో అంటే మనకి లైఫ్ అనమాట. ఇవన్నీ కూడా గ్రీక్ పదాలు. ఓకేనా? లిథోస్ అంటే మనకి స్టోన్ ఇక్కడ ఇచ్చారు. తర్వాత అట్మాస్ అంటే మనకి వేపర్, హుడోర్ అంటే మనకి వాటర్, తర్వాత బయోస్ అంటే మనకి లైఫ్ అనమాట. ఓకేనా? సో ల్యాండ్ ఉంది, అట్మాస్ఫియర్లో మనకి అదర్ గ్యాసెస్ ఉన్నాయి పీల్చుకోవడానికి, వాటర్ తాగడానికి, వాటర్ వేపర్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే హైడ్రోస్ఫియర్లోనే మనకి అన్నీ ఉంటాయి, 3 ఫార్మ్స్ ఉంటాయి అన్నమాట. ఐస్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, వాటర్ వేపర్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు బయోస్ఫియర్ అంటే ఏంటండి? Biosphere is a narrow zone where we find land, water and air together which contains all forms of life అనమాట. బయోస్ఫియర్ అంటే నథింగ్ బట్ ఏంటంటే అన్నీ కలగలిచిన place is called the biosphere అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి నేర్చుకుందాము. లిథోస్పియర్ అంటే మన భూమి మీద the hardest part on which we live, దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓకేనా? ఎస్. సో లిథోస్పియర్ అంటే ఏంటంటే the solid portion of the earth is called lithosphere. దీంట్లో మనకి రాక్స్ ఉన్నాయన్నమాట. It comprises of the rocks on the earth's crust. మనకి తెలుసు, మనకి ఏమిటండి మనకి లేయర్స్ ఆఫ్ our earth తెలుసు కదా మనకి. ఒకటి కోర్ ఉంటుంది, ఒకటి మ్యాంటిల్ ఉంటుంది, తర్వాత అప్పర్ లేయర్ ఏదైతే ఉందో దీన్ని క్రస్ట్ అంటాం మనం. ఓకేనా? సో దీంట్లో it comprises the rocks of the earth's crust, తర్వాత థిన్ లేయర్ ఆఫ్ సాయిల్ అంటే మనము పంట పండించుకోవడానికి ఏదైతే మనకి మట్టి ఉందో అది, అండ్ దాంతోపాటుగా మనకి న్యూట్రియంట్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆర్గానిజమ్స్ అన్నీ కూడా సస్టైన్ అవ్వడానికి. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే there are two main divisions on the earth surface. మన ఎర్త్ అంటే మన ఎర్త్ భూమిని ఏం చేసామంటే ఇక్కడ రెండు భాగాలుగా డివైడ్ చేసామన్నమాట. ఏంటండి? ఒకటి వచ్చేసి ల్యాండ్ మాసెస్. ల్యాండ్ మాసెస్ అంటే ఏంటి? ఇక్కడే ఉంది. ల్యాండ్ అంటే ఏంటంటే మనకి The hard part అంటే కాంటినెంట్స్. అంటే కాంటినెంట్స్ అంటే తెలుగులో ఖండాలు అంటాం. ఎన్ని ఖండాలు ఉన్నాయండి మనకి? 7 ఖండాలు ఉన్నాయి. తర్వాత వాటర్ బాడీస్ అనమాట. వాటర్ బాడీస్ అంటే నథింగ్ బట్ ఇక్కడ మనకి హ్యూజ్ వాటర్ బాడీస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఓషన్స్ అనమాట మనకి. అంటే మనకి Pacific Ocean, Atlantic Ocean, Indian Ocean అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నమాట. So all the oceans of the world are connected with one another. మీరు చూసుకోండి, మీరు ఎక్కడ కూడా ఓకే ఇక్కడ పసిఫిక్ ఓషన్ అంటే ఇక్కడికి ఏమన్నా గేట్ కట్టేసి దాని తర్వాతది మాది ఇండియన్ ఓషన్, లేదా దీని తర్వాత ఉండేది మా అట్లాంటిక్ ఓషన్ మాది, ఇక్కడ వరకు గేట్లు కట్టేయడం అట్లేం లేదండి. మన భూమి చుట్టూ ఉన్న 2/3 ఆఫ్ the water ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంటర్లింకింగ్ అంటే కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట మనకి. ఓకేనా? సో ఆ కనెక్షన్ చూసుకోవచ్చు, మనకి ఎక్కడ కూడా మనకి కట్టింగ్ లాంటిది లేదు, అన్నీ కూడా కలిసిపోయి ఉంటాయి అన్నమాట మనకి. ఓకేనా? ఎస్, నెక్స్ట్ చూడండి. The level of sea water remains the same everywhere. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీకు for example the height of Mount Everest అని ఎవరైనా అడిగారు అనుకోండి, 8848 meters above the sea level అని చెప్పేసి అంటాం అనమాట. ఎందుకు ప్రతిసారి కూడా మనం సీ లెవెల్నే కన్సిడర్ చేస్తాము అనుకుంటే మనకి ల్యాండ్ యొక్క ఎలివేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఏరియాలోనే చూసుకోండి, కొంతమంది గుట్ట మీద ఉంటారు, కొంతమంది గుట్ట మీద అంటే హై ఏరియాస్లో ఉంటారు, కొంతమంది లో లయింగ్ ఏరియాస్ వరకు, కొంతమంది ప్లెయిన్స్లో ఉంటారు, మౌంటైన్స్లో, అలా డిఫరెన్షియేషన్ ఉంటుందన్నమాట మనకి. బట్ సీ లెవెల్ అనేది ఎక్కడికి వెళ్ళినా కూడా సమానంగా ఉంటుంది కాబట్టి అందుకే ప్రతిసారి కూడా మనకి సీ లెవెల్తో కన్సిడర్ చేస్తారనమాట, which is taken as zero. So మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది చూడండి. మౌంట్ ఎవరెస్ట్ యొక్క హైట్ వచ్చేసి 8848 మీటర్స్ ఏదైతే ఉందో అది అబోవ్ the sea level అనే అంటారనమాట. ఓకేనా, above the sea level. Next వచ్చేసి మరి బిలో the sea level ఏది అత్యంత లోతైన ప్రాంతం అంటే గుర్తుపెట్టుకోండి పసిఫిక్ సముద్రంలో. ఓకేనా, మనకి ఇక్కడ కనిపిస్తున్న పసిఫిక్ మహాసముద్రంలో మెరీనా ట్రెంచ్ అనే ఒకటి ఉంటుందండి. ఆ ప్రదేశంలో మనకి 11,022 మీటర్స్ డెప్త్ అనమాట. అంటే మౌంట్ ఎవరెస్ట్ చూసుకున్నట్లయితే సీ లెవెల్ నుంచి 8,848 మీటర్లు ఉందన్నమాట. ఇప్పుడు 1000 మీటర్స్ అంటే ఎంతండి? 1 కిలోమీటర్. మరి 8,800 మీటర్స్ అంటే 8.8 కిలోమీటర్స్ కదా. మరి డెప్త్ చూసుకున్నట్లయితే పైన మౌంట్ ఎవరెస్ట్ కన్నా కింద మనకి భూమి లోపడున్న లోతు ఎక్కువ ఉందన్నమాట. అది ఎక్కడ వాటర్ బాడీలో ఉంది, అది ఎక్కడ పసిఫిక్ ఓషన్లో ఉన్న మెరీనా ట్రెంచ్ 11,200 మీటర్లు అనమాట. సారీ, 11,022 మీటర్లు, 11,022 మీటర్స్ అనమాట. అంటే 11 కిలోమీటర్స్ సీ లెవెల్ లోపలికి వెళ్ళొచ్చు మెరీనా ట్రెంచ్లో దగ్గరికి మనకి. ఓకేనా, అందుకే అన్నారు చూడండి, could you imagine that the depth of the sea is much more than the highest point అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే కొన్ని స్టాటిక్ ఎగ్జామినేషన్లో ఏవైతే మనకు ఉంటాయో అక్కడ మనకి వీటి గురించి అడుగుతారనమాట. ఇప్పుడు మౌంట్ ఎవరెస్ట్ అని చెప్పుకున్నాం కాబట్టి మరి అది ఎవరు ఫస్ట్ క్లైమ్ చేశారంటారు కాబట్టి ఎడ్మండ్ హిలరీ, ఓకేనా? న్యూజిలాండ్కి చెందిన Edmund Hillary and Tenzing Norgay Sherpa of India were the first men to climb the highest mountain peak, that is the Mount Everest on 29th May 1953. ఓకేనా? తర్వాత మరి విమెన్లో చూసుకున్నట్లయితే ఎవరండి ఇక్కడ క్లైమ్ చేసింది? జంకో తాబై అనే ఒక జపాన్కి చెందిన మహిళ. She the first women to reach the Mount Everest summit on 16th May 1975. And ఇది ఓవరాల్గా వరల్డ్లో చూసుకున్నట్లయితే. మరి ఇండియాలో చూసుకున్నట్లయితే ఎవరండి మనకి? బచేంద్రి పాల్ గారు 1984లో క్లైమ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? ఇక్కడే 3 బిట్స్ కవర్ అయినాయి. Edmund Hillary and Tenzing Norgay Sherpa ఎవరైతే ఉన్నారో వీళ్ళు first men to climb the highest mountain, that is Mount Everest 1953లోనే. కాకపోతే ఓవరాల్గా మరి విమెన్ వరల్డ్లో చూసుకుంటే జంకో తాబే అండ్ ఇండియన్లో ఫస్ట్ విమెన్ చూసుకున్నట్లయితే బచేంద్రి పాల్. ఓకేనా? ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాంటినెంట్స్ గురించి చూద్దాం మనం. ఓకేనా? అంటే మనం లిథోస్పియర్ గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి కాంటినెంట్స్ ఎన్ని ఉన్నాయండి? మనం 7 ఖండాలని చెప్పుకున్నాం. ఓకేనా? అవేంటివండి మనకి ఇక్కడ? Asia, Europe, Africa, North America, South America, Australia and Antarctica. ఇవి మనం సైజ్ వైజ్గా చూసుకుంటే మీరు అందరు రాసుకోండి. ఫస్ట్ ఏషియా హైయెస్ట్ ఉంటుందన్నమాట, తర్వాత ఆఫ్రికా, తర్వాత నార్త్ అమెరికా, తర్వాత సౌత్ అమెరికా, తర్వాత అంటార్క్టికా, తర్వాత మనకి ఇంకేమున్నాయండి ఇక్కడ ఉంటాయి చూడండి, ఆస్ట్రేలియా ఒకటి ఉంది. ఓకేనా? ఆస్ట్రేలియా కన్నా ముందు యూరోప్ ఉంటుంది అనమాట. సో ఏషియా ఫస్ట్, తర్వాత ఆఫ్రికా, తర్వాత నార్త్ అమెరికా, తర్వాత సౌత్ అమెరికా, తర్వాత అంటార్క్టికా, తర్వాత యూరోప్ అండ్ తర్వాత ఆస్ట్రేలియా అనమాట. ఓకేనా? ఇవన్నీ మీరు రాసుకోండి నెంబర్ వైజ్. సో రాసుకున్నారు అనుకుంటున్నానండి. సో చాప్టర్లోకి వెళ్ళిపోదాము. 7 మేజర్ కాంటినెంట్స్లో మన ఏషియా అంటే మన భారతదేశం is a part of Asia కాబట్టి Asia is the largest continent, అంటే అతిపెద్ద ఖండం ఏది అంటే ఇక్కడ ఏషియా. ఇది ఆల్మోస్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే it covers about 1/3 of the total land area of the earth అనమాట. అంటే మనకి మన ఇది ఎర్త్ తీసుకుంటే ఎర్త్లో ఓన్లీ the hardest part అంటే ల్యాండ్ మాత్రమే తీసుకుంటే ల్యాండ్ని మనం 3 భాగాలు చేసుకుంటే ఆ 3 భాగాల్లో మనకి ఒక భాగం ఏదైతే ఉందో ఈ ఒక కంప్లీట్ భాగాన్ని ఏషియా కవర్ చేస్తుంది అనమాట. అదే చెప్తున్నారు ఇక్కడ 1/3 of the total land area of the ఎర్త్లో Asia ఉంది అని చెప్పేసి. And the continent lies in the eastern hemisphere. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి హెమిస్పియర్. ఏం హెమిస్పియర్ అండి మనకి ఇక్కడ? మన భూమిని ఇలా లాంగిట్యూడినల్గా కట్ చేస్తే దీన్ని eastern part is called the eastern hemisphere, western part is called the western hemisphere. మన ఏషియా అంతా కూడా ఈస్టర్న్ హెమిస్ఫియర్లో ఉందన్నమాట. Tropic of Cancer passes through this continent. అంటే మనకి మనం చూసుకున్నాం కదా This is equator, this is Tropic of Cancer, this is Tropic of Capricorn. So Tropic of Cancer ఏదైతే ఉందో మనకి పాసెస్ త్రూ this continent అని చెప్పి అంటున్నారు. And Asia is separated from Europe by the Ural Mountains on the west. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇక్కడ ఏషియా ఉంది అండ్ ఇక్కడ యూరోప్ ఉంది. ఏషియాని మరియు యూరోప్ని సపరేట్ చేసే మౌంటైన్స్ ఏవి అంటే ఉరల్ మౌంటైన్స్. ఓకేనా, URAL, Ural mountains. ఓకేనా. And the combined land mass of Europe and Asia is called the Eurasia అని కూడా అంటారు. ఓకేనా. మనకి ఇక్కడ ఏముందండి, ఇక్కడ ఏషియా ఉంది అండ్ ఇక్కడ యూరోప్ ఉంది. బట్ ఈ కంబైన్డ్ పార్ట్ ఏదైతే కొద్దిగా ఉంటుందో దాన్ని మనం యురేషియా అంటాం అనమాట. అంటే యూరోప్ ప్లస్ ఏషియా. ఓకేనా. ఎస్, నెక్స్ట్ చూడండి, Europe is much smaller than Asia. ఏషియాతో చూసుకున్నట్లయితే మనకి యూరోప్ అనేది మచ్ స్మాలర్ అని చెప్పుకోవచ్చు అనమాట మనకి. ఎందుకంటే మనకి ఆస్ట్రేలియా తర్వాత కింద నుంచి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేది యూరోపే. And the continent lies to the west of Asia. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఏషియా నుంచి మన డైరెక్షన్ చూసుకుంటే ఇది ఈస్ట్ వైపు, ఇది వెస్ట్ వైపు కాబట్టి ఏషియాకి వెస్ట్ సైడ్లో ఉందని చెప్తున్నారు దీన్ని. The Arctic Circle passes through it అని చెప్పేసి అంటున్నారు. మనకి ఇది ఈక్వేటర్ అండి, మనకి ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, ఇది ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికాన్. తర్వాత మనకి ఆర్క్టిక్ సర్కిల్ ఉంటుంది కదండి, పైన మనకి ఇలా ఆర్క్టిక్ సర్కిల్ ఉంటుంది, కింద మనకి అంటార్క్టిక్ సర్కిల్ ఉంటుంది. కాబట్టి ఈ ఆర్క్టిక్ సర్కిల్ ఏదైతే ఉంటుందో మనకి అది ఏదండి ఇక్కడ ఉన్నాం మనం, yes, the Arctic Circle passes through it అని చెప్పేసి అన్నారు. And it is bounded by water bodies on three sides. Look at the map of the world and locate it. అంటే యూరోప్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కువగా కూడా త్రీ సైడ్స్ అన్నారు చూడండి. ఓకేనా, త్రీ సైడ్స్ వాటర్ బాడీతో ఉందన్నారు. ఓకేనా, అంటే ఈ పైన వైపు మనం చూసుకోవచ్చు ఆర్క్టిక్ ఓషన్ కనిపిస్తుంది, ఇక్కడ మనకి అట్లాంటిక్ ఓషన్ కనిపిస్తుంది, అండ్ ఇక్కడ దానికి సౌత్ సైడ్, యూరోప్ సౌత్ సైడ్లో కూడా మనకి వాటర్ బాడీతో కవర్ అయిందనమాట. బట్ ఆస్ట్రేలియా చూసుకుంటే మనకి మొత్తం కూడా వాటర్ బాడీతో చుట్టుపక్కల కవర్ అయింది కాబట్టి దాన్ని ఐలాండ్ కాంటినెంట్ అని కూడా పిలుస్తూ ఉంటారు అనమాట. ఓకేనా, సో ఆ తర్వాత డిస్కస్ చేసుకుందాంలేండి. సో యూరోప్ గురించి మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా, ఇక్కడ మనకి ఒకసారి హైలైట్ చేస్తాను, ఆర్క్టిక్ సర్కిల్ అనేది మనకి పాస్ అవుతుంది అనమాట. And water body three sides cover అవుతుంది మనకి ఇక్కడ. సో నెక్స్ట్ చూద్దామండి. ఎస్, ఆఫ్రికా. ఆఫ్రికా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే మీకు ఫస్ట్ చూస్తే మీకు ఇక్కడ మన ఈక్వేటర్ పాస్ అవుతుంది, Tropic of Cancer, Tropic of Capricorn మూడు కూడా పాస్ అయ్యే ఏకైక కాంటినెంట్ is African continent. ఓకేనా, so Africa is the second largest continent. Already చెప్పుకున్నాం ఏషియా తర్వాత ఆఫ్రికా వస్తుందని చెప్పేసి. And the equator or 0 degree latitude runs almost through the middle of the continent. అంటే ఆల్మోస్ట్ ఆఫ్రికా యొక్క మిడిల్ నుంచి మనకి ఇది పాస్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. దీంతో పాటుగా large part of the Africa lies in the northern hemisphere. అంటే మన భూమి మనము హెమిస్ఫియర్లా డివైడ్ చేసుకుంటే ఈక్వేటర్ పైన ఉండే ఈ పార్ట్ అంతా కూడా నార్దర్న్ హెమిస్ఫియర్ అండ్ ఇది సదర్న్ హెమిస్ఫియర్ కాబట్టి maximum part of the Africa మనకి ఇక్కడ నార్దర్న్ హెమిస్ఫియర్లో ఉంది అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఆ ఫిగర్ కూడా చూసుకున్నాం మనం. It is the only continent through which the Tropic of Cancer, equator and Tropic of Capricorn passes. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, ఆల్రెడీ చెప్పుకున్నాము. తర్వాత సహారా డెజర్ట్ కూడా మనకి నార్త్ ఆఫ్రికాలో ఉందన్నమాట. అంటే ఆఫ్రికాలో ఏ పార్ట్లో ఉందని కూడా అడిగారు కొన్ని ఎగ్జామ్స్లో. సో ఆఫ్రికాలో మనకి నార్దర్న్ పార్ట్లో ఉంటుంది అది. ఓకేనా, సో ఇక్కడ ఇచ్చారు చూడండి, సహారా డెజర్ట్ అనేది మన ప్రపంచంలోనే లార్జెస్ట్ హాట్ డెజర్ట్, ఇది ఆఫ్రికాలో ఉంది. And the continent is bound on all sides by oceans and seas. మనకి ఆఫ్రికా కూడా చూసుకున్నట్లయితే మనకి ఓషన్స్ అంటే కంప్లీట్గా ఓషన్సే కాకోకుండా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇటు సైడ్ ఇండియన్ ఓషన్ ఉంది, ఇటు సైడ్ సదర్న్ ఓషన్ ఉంది, ఇటు సైడ్ మనకి అట్లాంటిక్ ఓషన్ ఉంది, అండ్ పైన మెడిటరేనియన్ సీ అనేది పైన కూడా ఉందన్నమాట మనకి. అండ్ ఇక్కడ మనకి రెడ్ సీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా, ఎస్. సో మనకి ఆల్ సైడ్స్ చూసుకున్నట్లయితే మనకి ఆఫ్రికాలో మనకి కంప్లీట్గా వాటర్ బాడీస్తో బౌండ్ అయి ఉంది అని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. నెక్స్ట్ చూడండి, you will notice that the world's longest river, మన వరల్డ్లో ఉన్న అతి పెద్ద రివర్ ఏది అంటే నైలు నది. అది ఎక్కడుందండి? ఆఫ్రికాలో పాస్ అవుతుంది అనమాట. సో మనకి చూసుకోవచ్చు ఇక్కడ నైల్ రివర్ ఏదైతే ఉందో ఇది ఆఫ్రికాలో ఉంది, గుర్తుపెట్టుకోండి. Notice where the equator, Tropic of Cancer, Tropic of pass in the Africa, map of Africa అన్నట్టు ఇది ఆల్రెడీ చూసుకున్నాం ఎక్కడెక్కడి నుంచి పాస్ అవుతుంది అనేది. ఓకేనా, నెక్స్ట్ చూడండి నార్త్ అమెరికా. సో మనకి first Asia largest continent, second Africa, తర్వాత నార్త్ అమెరికా, తర్వాత సౌత్ అమెరికా, ఓకేనా, తర్వాత అంటార్క్టికా, తర్వాత యూరోప్, తర్వాత ఆస్ట్రేలియా. సో మనకి 1 అయిపోయింది, 2 గురించి చూసుకున్నాము. ఇప్పుడు దేని గురించి చూసుకుందామంటే North America. North America is the third largest continent of the world అనమాట. మన ప్రపంచంలోనే థర్డ్ లార్జెస్ట్ కాంటినెంట్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా, it is linked to South America by a very narrow strip of land that is called the Isthmus of Panama. అంటే మనకి ఇస్మస్ అనే ఒక వర్డ్ వస్తుంది అనమాట. మనకి ఒకసారి ఇది క్లియర్ చేసుకుందాం సో that మీకు క్లియర్ ఉంటుంది. మనకి స్ట్రైట్ అనే ఒక పదం వస్తుంది. స్ట్రైట్ అంటే మనకి STRAIGHT ఆ స్ట్రైట్ కాకుండా STRAIT అనే ఒక పదం మనం వింటూ ఉంటాం అన్నమాట. ఓకేనా, ఒకసారి చూద్దామండి, ఒక్క నిమిషము.
ఎస్, ఓ ఇది అప్ అండ్ డౌన్ అయింది. Just give me a second అండి. అది మనకు కొద్దిగా మ్యాప్ లోడ్ అయితే కొద్దిగా క్లారిటీ ఉంటుంది అనమాట. ఎస్, సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి రెండు పదాలు మనం వింటూ ఉంటాం అన్నమాట. ఓకేనా? ఒకటి STRAIT అనే ఒక పదం వింటాము, తర్వాత ఇస్మస్ అని ఉంటాం, ISTHMUS isthmus అని వింటూ ఉంటాం అనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి అంటే నార్త్ అమెరికా మరియు సౌత్ అమెరికా ఈ రెండు ఖండాలు కూడా మనకి పనామా అనే ఒక ఇస్మస్ ద్వారా కనెక్ట్ అయినాయి అని చెప్పేసి అంటున్నాం అనమాట. సో ఇక్కడ మనకి this is the Panama. ఓకేనా? అంటే నార్త్ అమెరికా ఖండము, సౌత్ అమెరికా ఖండం లేదా ఈ రెండు కాంటినెంట్స్ని కూడా ఒక నేరో స్ట్రెచ్ ఆఫ్ ల్యాండ్ అనమాట. ఇస్మస్ అంటే ఏంటి? ఒక సన్నటి నేరో స్ట్రెచ్ ఆఫ్ ల్యాండ్ రెండు కాంటినెంట్స్ని కూడా మనం ఇక్కడ కలుపుతుంది కాబట్టి దాన్నే మనం ఇక్కడ ఇస్మస్ అంటున్నాము. అండ్ దాని పేరేంటి? పనామా అనే నేమ్ అనమాట. That is why call it as Isthmus of Panama. Next చూడండి, the continent lies completely in the northern and western hemisphere. అంటే మనకి మనం భాగాల్ని చూసుకున్నట్లయితే మనము ఇది ఈక్వేటర్ కదా, ఈక్వేటర్ నుంచి చూసుకున్నట్లయితే ఎక్కడ ఉందండి? నార్త్ అమెరికా కంప్లీట్గా టాప్లో ఉంది, that is in the northern hemisphere. And equator నుంచి మనకి ఇక్కడ 0 డిగ్రీ చూసుకోండి, 0 డిగ్రీ లాంగిట్యూడ్లో చూసుకున్న that is on the western hemisphere అనమాట. ఓకేనా? అదే ఇక్కడ ఇచ్చారు మనకి. And 3 oceans surround this continent, can you name those oceans అని చెప్పేసి అంటున్నారు. సో మనకి 3 ఓషన్స్ని కూడా మనకి నార్త్ అమెరికాని కవర్ చేస్తున్నాయి అనమాట. మనకి ఇక్కడ పసిఫిక్ ఓషన్ ఉంది, అట్లాంటిక్ ఓషన్ ఉంది, పైన మనకి ఆర్క్టిక్ ఓషన్ కూడా అక్కడ కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో చూడండి ఇక్కడ ఇస్మస్ గురించి ఇచ్చారు. Isthmus is a narrow strip of land joining two land masses అనమాట. ఓకేనా? అంటే మనం కాంటినెంట్స్ని జాయిన్ అవ్వాలని లేదు, మనకి కంట్రీస్ని కూడా లేదా 2 ల్యాండ్ మాసెస్ని మనకి జాయిన్ చేస్తే that is known as isthmus. Next strait గురించి చెప్పుకున్నాం కదా ఇందాక, STRAIT అని కూడా ఉంటుందని చెప్పేసి చెప్పుకున్నాం కాబట్టి స్ట్రైట్ అంటే ఏంటి అంటే ఒక నేరో ప్యాసేజ్ ఆఫ్ వాటర్ అనమాట. అంటే మనకి లంక, ఇప్పుడు మనకి రామాయణంలో తెలుసుకుంటాం కదా, మన వాళ్ళు భారతదేశాన్ని నుంచి లంకకు వెళ్ళడానికి వారధి కట్టినట్టు, అంటే రాళ్ళతో ఒక ఫ్లోటింగ్ స్టోన్స్ వారధి కట్టారు అని చెప్పేసి మన చరిత్రలో చూసుకున్నాం కదండి. సో ఒక స్ట్రైట్ అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ it is a narrow passage of water. అంటే మనకి రెండు ల్యాండ్స్ మధ్యలో ఒక చిన్న నేరో ప్యాసేజ్, వాటర్ ప్యాసేజ్ ఏదైతే ఉంటో దాన్ని మనము స్ట్రైట్ అంటాం అనమాట. So a strait is a narrow passage of water connecting two large water bodies like seas and oceans. అంటే మనకి ఒక లైక్ సీస్ని అండ్ అలాగే ఓషన్స్ని కనెక్ట్ చేసి ఒక నేరో ప్యాసేజ్ ఆఫ్ వాటర్ అని చెప్పుకోవచ్చు అనమాట మనకి ఇక్కడ. ఓకేనా? ఎస్.
సో నెక్స్ట్ చూడండి South America. So South America మనకి ఎక్కడ ఉందండి? మనకి ఈక్వేటర్ ఇక్కడ ఉంటే సౌత్ అమెరికా కంప్లీట్లీ కూడా మనకి సదర్న్ హెమిస్ఫియర్లో ఆల్మోస్ట్ 3/4 ఉంది. ఒక 1/4 పార్ట్ ఏమో మనకి నార్దర్న్ హెమిస్ఫియర్లో ఉంటే కంప్లీట్గా వెస్టర్న్ హెమిస్ఫియర్లో మనకి ఈ సౌత్ అమెరికాలో ఉందన్నమాట. మనకి సౌత్ అమెరికా ఉంది. So lies mostly in the southern hemisphere which two oceans surround it on the east and west. రెండు ఓషన్స్ కూడా మనకి ఇక్కడ సరౌండ్ చేస్తున్నాయండి. ఇటు సైడ్ మనకి అట్లాంటిక్ ఓషన్, ఇటు సైడ్ పెసిఫిక్ ఓషన్ అనమాట. కింద సదర్న్ ఓషన్ కూడా మనకి ఇక్కడ ఉంది. నెక్స్ట్ చూద్దాం the Andes, world's longest mountain range మనకి ఇక్కడే ఉందన్నమాట. ఓకేనా, మనకి యాండీస్ మౌంటైన్స్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదండి. This is the world's longest mountain range. అంటే చూడండి ఆల్మోస్ట్ మనకి సౌత్ అమెరికా ఖండం పై నుంచి కింద వరకు కూడా చాలా అతిపెద్ద పొడవైన అనమాట లాంగెస్ట్ మౌంటైన్ రేంజ్ మనకి ఇక్కడే ఉంది. దీంతో పాటుగా అమెజాన్ రివర్ ఉందండి. అమెజాన్ రివర్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సౌత్ అమెరికాలోనే మనకి వరల్డ్స్ లార్జెస్ట్ రివర్. ఓకేనా, వరల్డ్స్ లార్జెస్ట్ రివర్. మనకి ఇక్కడ రెండు డిఫరెన్సెస్ మీరు గుర్తుపెట్టుకోండి. వరల్డ్స్ లాంగెస్ట్ రివర్, లాంగెస్ట్ అంటే అతి పొడవైన నది is Nile, ఆఫ్రికాలో ఉంది. కానీ ఇది వరల్డ్స్ లార్జెస్ట్ అంటే మనకి విడ్త్లో చూసుకోండి లార్జెస్ట్ రివర్ అనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి సౌత్ అమెరికాలో ఉందన్నమాట. ఓకేనా, అండ్ the Amazon forest కూడా అక్కడే ఉంటుంది మనకి. ఓకేనా, నెక్స్ట్ చూడండి ఆస్ట్రేలియా గురించి చెప్పుకున్నాము. ఆస్ట్రేలియా కంప్లీట్గా మనకి ఐలాండ్ అంటాం. ఐలాండ్ అంటే ద్వీపం అనమాట. Australia is the smallest continent. ఓకేనా, that lies entirely in the southern hemisphere. అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు ఈక్వేటర్ నుంచి కంప్లీట్గా మనకి సదర్న్ హెమిస్ఫియర్లోనే కనిపిస్తుంది. దాంతో పాటుగా it is surrounded on all sides by oceans and seas. మనకి ఓషన్స్ అండ్ సీస్తో అది ఉండిపోయింది అనమాట. ఓకేనా, సో అందుకనే దీన్ని ఐలాండ్ కాంటినెంట్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ చూడండి అంటార్క్టికా. మనం ఎప్పుడు చూసుకున్నా కానీ అంటార్క్టికా అండ్ ఆర్క్టికా పైనంతా మంచుతో కూడిన ప్రదేశాలు. ఎందుకు అనేది కూడా రీజన్ చెప్పుకున్నాం మనం. ఏది మన ఎర్త్ యొక్క యాక్సిస్ ప్రకారంగా టిల్ట్ అవుతుంటే మనకి ఆ కాన్సెప్ట్ చెప్పుకున్నాం ప్రీవియస్ చాప్టర్స్లో. ఒకవేళ అది వినకపోతే మీరు అక్కడ వెళ్ళి వినండి. ఓకేనా, సో అంటార్క్టికా కంప్లీట్గా సదర్న్ హెమిస్ఫియర్లో ఉంది. అది కూడా ఒక పెద్ద హ్యూజ్ కాంటినెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ సౌత్ పోల్ ఏదైతే ఉందో అంటే మన భూమి మీద మనకి ఇటు నార్త్ పోల్ ఉంటుంది, పైన కింద సౌత్ పోల్ ఉంటుంది కదా. South pole lies almost at the centre of this continent. అంటే మనకి అంటార్క్టికా కాంటినెంట్ యొక్క నడిబొడ్డులో ఉంది అని చెప్తున్నారు. And as it is located in the southern polar region, it is permanently covered with the thick ice sheets అనమాట. అంటే ఇది ఎప్పుడు కూడా మనకి సదర్న్ రీజియన్లో ఉంది కాబట్టి మనకి ఎప్పుడు కూడా థిక్ ఐస్తో, అంటే ఎప్పుడు మనకి మంచు కురుస్తూ అండ్ అలా ఎప్పుడు ఐస్తో కూడి ఉంటుంది అనమాట. అందుకే మనకి ఎక్కువ ఎక్కడ కూడా పర్మనెంట్గా హ్యూమన్స్ ఎవరు అక్కడ సెటిల్ అవ్వరు. కాకపోతే అంటార్క్టికాలో ఎక్కువ రీసెర్చ్ స్టేషన్స్ అనేవి ఉంటాయన్నమాట.
అండ్ మన భారతదేశానికి కూడా చెందిన రెండు రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయండి. అవి మైత్రి అండ్ అలాగే భారతి. ఓకేనా? మైత్రి అండ్ భారతి అనే రీసెర్చ్ స్టేషన్లు కూడా మనకి అక్కడ ఉన్నాయి. ఓకేనా? సో ఈ వీడియోతో మనము ఇక్కడ ఎండ్ చేద్దామండి. మరి వీడియో లెంత్ అయినా బాగోదు. లిథోస్పియర్ గురించి కంప్లీట్గా నేర్చుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అట్మాస్ఫియర్ అండ్ హైడ్రోస్ఫియర్ గురించి నేర్చుకుందాము. సో that మీకు కూడా ఒక మంచి క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. So thank you, have a great day. Jai Hind.